పెరిగింది యాభై తొమ్మిది కేసెస్ పర్ డే యాభై తొమ్మిది కేసెస్ వచ్చినాయని నేను మంత్రి గారు చెప్పారని చెప్పారు అది రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి అక్టోబర్ వరకు అని చాలా క్లియర్గా సభ ముందు ఇందాక నేను ఉంచడం జరిగింది విషయం సమాధానం వినేటప్పుడు కూడా దయచేసి సభ్యులు కూడా చాలా క్లియర్గా వినాల్సిందిగా నేను కోరుకుంటున్నా ఇది జూన్ నుంచి అక్టోబర్ వరకు పర్ డే యాభై తొమ్మిది కేసెస్ అదే విధంగా ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఐదు కేసులు అప్పుడు నమోదైన కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి జూన్ నుంచి అక్టోబర్ చూసుకుంటే ఏడు వేల రెండు వందల ముప్పై నాలుగు దగ్గర దగ్గర ఎయిటీన్ పర్సెంట్ తగ్గించాము కాబట్టి గణనీయంగా పెరుగుదల లేదు అని చెప్పి సమాధానం చెప్పడానికి ఉదాహరణగా రెండు చెప్పడం చెప్పడం జరిగింది అధ్యక్ష ఇది మాట్లాడారు నెక్స్ట్ ఇంకోటి అధ్యక్ష ఇప్పుడు ముచ్చుమరి కేసు గురించి అదేవిధంగా మళ్ళీ ఏదో కొరికారు చంపారు అని చెప్పి నగరి కాన్షియన్స్ నేనేమంటానంటే అధ్యక్ష మూడున్నర సంవత్సరాలు ఆడబిట్ట చనిపోవడమే దౌర్భాగ్యం దాంట్లోని ఎవరైనా రేప్ చేసి చచ్చిపోవడం అనేది ఇంకొంచెం ఆ తల్లిదండ్రులకి కడుపు కోత అటువంటి సందర్భాల్లో కూడా దాన్ని కూడా రాజకీయం చేయడానికి దానికి చిరువులు పలవలు అల్లి దాని గురించి మాట్లాడే పరిస్థితి వచ్చినప్పుడు నిజంగా ఒక ఆడపిల్లలుగా మనం ఆలోచించాలి తల్లిదండ్రులుగా మనం కూడా కాసేపు ఆలోచించి మాట్లాడాలన్న సంగతి అయితే నేను తెలియజేసుకున్నాను అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ఇక్కడ ముచ్చుమరి కేసు అవునాయండి అత్తాకోడలు రేపు విషయం అదే అదేవిధంగా పొంగునూరులో జరిగిన విషయం అవనాయండి ఏదైనా జరిగిన తర్వాత ప్రాథమిక విచారణ జరిగిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచో లేకపోతే వాళ్ళ తల్లిదండ్రుల నుంచో ఒక నోట్ వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడండి పోరాటం చేయండి దానికి మేమేం చేయాలో మేము చెప్తాం అధ్యక్ష అంతేగాని రేపే జరగకుండా అమ్మాయిని గ్రూప్ గ్యాంగ్ రేప్ చేశారు తర్వాత చంపేశారు ఇలాంటి పదాల వల్ల తల్లిదండ్రుల తాలూకా మానసిక వేదన ఎంత ఉంటుందో ఒక తల్లిగా నేను కూడా అనుభవించి చెప్పే పరిస్థితి అందరం కూడా దాని గురించి మనం అనుభవించి మాట్లాడుకోవాలి అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష మేము మరీ మరీ చెప్తున్నాం ఇప్పటి వరకు జరిగిన క్రైమ్స్ అన్నింటిలోని కూడా మాక్సిమం అందరినీ కూడా ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో మొత్తం అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళందరినీ కూడా రిమాండ్ పెట్టడం జరిగింది దయచేసి వినండి సార్ ప్లీజ్ ఇది చాలా సెన్సిటివ్ విషయం మన మీరైనా నేనైనా ఎవరైనా మహిళల భద్రత విషయంలో రెడీగా ఉండాల్సిందే స్వరంగా ఉండాల్సిందే దయచేసి ఇప్పుడు మేము చెప్తున్న విషయాల్లో మీకు ఏమైనా అబద్ధం అనిపిస్తే కనుక నేను ఎంతమంది మాట్లాడినా సమాధానం చెప్పడానికి నేను రెడీగా దయచేసి ఒకసారి ముచ్చుమరి ముచ్చుమరి విషయంలో ఎవరైతే చంపేశారో నిజంగా అమ్మాయి పోడి ఐడెంటిఫికేషన్ అవ్వలేదు ఐడెంటిఫై ఎందుకు అవ్వాలి అన్న సంగతి కొన్ని కొన్ని బయటికి మనం చెప్పలేము కాబట్టి ఆ విషయంలో చెప్పలేకపోతున్నాను అధ్యక్ష సభ ముందు కొన్ని ఉంచలేము రిటర్న్ గా రాసిమన్నప్పుడు రిటర్న్ గా రాసి ఉన్నాం అధ్యక్ష మిగతా అన్ని విషయాల్లోని కూడా మేము పట్టుకున్నాం అధ్యక్ష నేను నిజంగా విమర్శించాలి ఇక్కడే కూర్చొని విమర్శించాలి అనుకుంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సీఎం గారి ఇంటి దగ్గరలో గ్యాంగ్ రేపు జరిగితే ఈ రోజు వరకు వెంకటరెడ్డి అనే వ్యక్తిని అదే అదేవిధంగా విజయవాడ నడిపూడలో ఒక దళిత మహిళలు దళిత వికలాంగురాలని హాస్పిటల్ రూమ్ లో పెట్టి మూడు రోజులు సామూహిక అత్యాచారం జరిగితే అదే విషయం కూడా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సంగతి దయచేసి నాకు అవకాశం ఇవ్వండి మేము చెప్పాలంటే కొన్ని కో పనులు చెప్తాము ఇలాంటి సంగతులు అది కాదు ఈ రోజు అరగాల్సిన సంగ సంగతి గురించి అదే విధంగా మీరు ఇంతకు ముందు చెప్పారు అధ్యక్ష పోలీసుల వైఫల్యం అని చెప్పి మాలో చాలా క్లియర్ గా చెప్తున్నారు అధ్యక్ష బాల్ ఈ రోజు పోలీసుల వైఫల్యం ఇప్పుడు కాదు అధ్యక్ష పోలీసుల వైఫల్యం ఐదు నెలల కాలంలో వాళ్ళ దగ్గర వసతులు లేకపోయినా వెహికల్స్ లేకపోయినా వాళ్ళకి ఫోరెన్సిక్ లాబరేటరీ అనదో అదేవిధంగా కనీసం ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ డివైజెస్ లేకపోయినా ఈ ఐదు నెలల్లో వితి ఇన్ ఇరవై నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల్లో నేరస్తులు పట్టుకొని రిమాండ్ పంపించిన కనుక మా పోలీస్ వ్యవస్థ అధ్యక్ష ఐదు సంవత్సరాలు పోలీసులు ఎక్కడున్నారు అధ్యక్ష తెలుగుదేశం పార్టీ ఇళ్ల దగ్గర పరదాలు కట్టడానికి చెట్టు నరకడానికి కట్టడానికి ఇంట్లో రోడ్డు మీదకి వచ్చేసరికి కాపులాలు కట్టడానికి తప్పించి ఏ రోజైనా కనీసం ఒక ఆడపిల్లి రక్షించే విషయాలు అధ్యక్ష చెప్పాలి అధ్యక్ష ఇంకొన్ని విషయం అధ్యక్ష దిశ చట్టం దిశ యాప్ గురించి మాట్లాడుతున్నారు గౌరవ సభ్యులు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ మీ చైర్ దిశా చట్టం అనేది ఉందా దిశ చట్టం చట్టబద్ధత జరిగిందా దిశ చట్టం చట్టబద్ధత లేకుండా దిశ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసుకొని రాజమండ్రిలో దిశ పోలీస్ స్టేషన్ ఇదే సభ్యులందరూ కలిపి అప్పుడున్న మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డితో కలిపి చేయించారు అధ్యక్ష ఇక్కడ ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే అదే రోజు సాయంత్రం ఒక సామూహిక అత్యాచారం మూడు రోజుల పాటు ఒక మైనర్ బాలికని దళిత బాలికని అత్యాచారం చేసి అదే దిశ పోలీస్ స్టేషన్ ముందు వదిలేసేలేరు అధ్యక్ష పోలీసులకి చాలెంజ్ ఇచ్చిన అధ్యక్ష ఒక రేపులు చేసే వ్యక్తి ఆ రోజు ఏం జరిగింది అధ్యక్ష కానీ తర్వాత దిశ చట్టం పక్కన పెట్టి దిశ యాప్ అని చెప్పి తీసుకొచ్చారు అధ్యక్ష దిశ యాప్ అనేది ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఫోర్త్ లైన్ అని చెప్పి ఒక యాప్ ఉండేది అధ్యక్ష దాన్ని కన్వర్ట్ చేసి దిశ యాప్ అని పెట్టారు నిజంగానే దిశ యాప్ ద్వారా నిజంగానే నేరాలు తగ్గించేసాము లేకపోతే నేరాలకు సంబంధించి మేము చాలా మందిని పట్టించుకున్నామంటే రికార్డ్స్ ఎందుకు నేరాలు పెరిగిపోయినాయని చెప్తుంది అధ్యక్ష దిశ యాప్ కాదు అధ్యక్ష ఈ రోజు దిశ పోలీస్ స్టేషన్ అన్నారు ఆ రోజు మహిళా పోలీస్ స్టేషన్ లో బోర్డులు తీసి దిశా పోలీస్ స్టేషన్ అని పెట్టిన నిజాం ఖాదా అధ్యక్షుడు సభ్యులు చెప్పాలి పోలీస్ ఆఫీసర్ కదా ఆయన ఆ రోజు దిశా మహిళా పోలీస్ స్టేషన్ బోర్డు మార్చి దిశా పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసి ఈవెన్ నిర్భయ యాక్ట్ గురించి చెప్పారు నేను అన్ని విషయాలు మాట్లాడేది సిద్ధపడి అక్కడికి వచ్చాను నిర్భయ యాక్ట్ గురించి మాట్లాడిన అధ్యక్ష దిశా చట్టం అని చెప్పి లేని చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత చాలా మంది దిశా పోలీస్ స్టేషన్ కి వెళ్ళి మీ కంప్లైంట్ ఇచ్చామంటే దిశా చట్టం ద్వారా మేము నోట్ చేస్తున్నాం అన్నారు నిర్భయా చట్టాన్ని కనీసం పెట్టడానికి కూడా ముందుకు రాలేదు అధ్యక్ష నిర్భయ చట్టం ఉండి కూడా చట్టం లేని చట్టాన్ని బయటకు తీసుకొచ్చి అక్కడ ఉన్న వాళ్ళని ఎవరైతే వాళ్ళు ఇబ్బందులు పడి వచ్చారో బాధితులు వచ్చారో వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చింది అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష మీరు చెప్తున్నారు ఇందాకే అమ్మ నేను లాస్ట్ లో మాట్లాడతా ఈ రోజు అదేవిధంగా అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక పోలీస్ డిపా ఒక కేసు వచ్చిన తర్వాత దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి కూడా రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ సంబంధించి ఒక లాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాల ఫోరెన్సిక్ లాబొరేటరీని కూడా ఒక స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు సంవత్సరాలు ఫోరెన్సిక్ లాబొరేటరీ ఉంటే నిర్మాణం ఉండి ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగైదు నెలల్లో శిక్ష పడి రోజు జైలు శిక్షణ పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని వాళ్ళ దిశ చట్టానికి ఫోర్ వీలర్స్ అని ఫోర్ వీల్స్ అన్నారు టూ వీల్స్ అన్నారు ఎక్కడ ఉన్నాయి మంత్రి గారు మంత్రి గారు అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం వినాలి ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి మీ ఒక్క ప్రశ్నకే అరగంట టైం తీసుకుంటే సభ నడపాలి కదా చేయండి అధ్యక్ష ఇక్కడ మీరు ఒక మాట నాకు మాట వినాలి అడిగిన దానికి చెప్పండి అధ్యక్ష నాకు ఒక మాట అందరూ క్వశ్చన్ చేశారు అధ్యక్ష

మేడం గారు చెప్పిన దర మేడమ్ గారు చెప్పిన ద నేను మీకు నేను మేడం మీరు చేర్ తో మాట్లాడండి చాలు అనకూరదు కాబట్టి నవ్వుతున్నా ఇప్పటి వరకు సబ్జెక్టులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ఉండికెళ్ళినామో మీరే చెప్పండి సభ్యులు అడిగిన మేడమ్ మీరు కూడా వినే ఓపిక మేడమ్ మీరు చెప్తుంటే అంత బాగుంది వాస్తవాల్ చెప్తుంటా మేడమ్ ఉందా మీకు మేడం మీరు చేర్ తో మాట్లాడండి ఏ క్రైమ్ అయినా అధ్యక్ష మనం జనరల్ గా కనుక నేను కేసు స్టడీస్ కూడా చూసాను అధ్యక్ష నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనలకు సంబంధించి ప్రతి ఒక్క కేసు కి సంబంధించిన కేసు స్టడీస్ కూడా మేము చూసుకున్నాం అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడే అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష ఈ రోజు గాంజాయని అరికట్టడానికి గమ్మున్న నాయకుడు మా నాయకుడు గంజాయి నార్కోటి ఫోర్స్ ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని పేర్ల గా ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటనలు ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్పాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద పీడ వేసింది మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం

మేజర్ పార్టీ మహిళల రక్షణ విషయంలో పెట్టుకున్నాం మహిళల జోలికి వచ్చిన మహిళల గురించి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడిన బూతులు తిట్టినా కూడా ఈ గవర్నమెంట్ పనులుగా వ్యవహరించి వాళ్ళకి శిక్షణ విధించేటట్టుగా మేము ఉంటాము మళ్ళీ ఇంకో విషయం చెప్తాను అధ్యక్ష దేవతలు పూసింపబడాలని మాట్లాడారు నేను ఒకటే జగన్ మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి బాబాయ్ కూతురైన ఆ చెల్లికి కూడా అన్యాయం జరిగిన ఈ రోజు మేము నుంచి ఉంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం అధ్యక్ష కూర్చో కూర్చో కూర్చోండి అందరూ కూర్చో కూర్చో మా కూర్చో కూర్చోండి ఎల్ఓపీ గారు ఓ సున్నితమైన ప్రశ్న ఈ ప్రశ్న మా ఈ అవసరం ఉన్న యాభై మంది గురించే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు లక్షల మంది ప్రజలు కూడా దీని గురించి చూస్తున్నారు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎందుకున్నాయి ఏ విధంగా ఉన్నాయని సభ్యులే ప్రశ్నకి వచ్చి సూటిగా సమానం చెప్పకుండా దానికి వారు వచ్చి బాధ్యత కాకుండా అబాధ్యతగా వారు వచ్చి రాజకీయ ఉపన్యాసం కోసం రాజకీయ కోసం చేస్తున్న ఈ నేపథ్యంలో ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష ప్రభుత్వంలో ఉన్న నేనైతే చూ చదివే సందర్భం అయినా కాకపోయినప్పటికీ సొంతంగా ఉన్న ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గారు కూడా రాష్ట్రంలో శాంతిప్రతలు క్షీణించిన విషయాన్ని కూడా చెప్పిన విషయాన్ని ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ ప్రశ్నకు సరైన సమాధానాన్ని ప్రభుత్వం రాకుండా దాన్ని రాజకీయం చేయాలన్న ఉద్దేశంతో అమ్మా కూర్చోమ్మ రాజకీయం చేయాలనే ఉద్దేశంతో వారు ఇచ్చిన సమాధానానికి నిరసనగా మేము వచ్చి ఈ ప్రశ్నకి వాకౌట్ చేస్తాం అధ్యక్ష అధ్యక్షా అధ్యక్షా సబల వాళ్ళు వాస్తవానికి ఓపిక లేక వాక్ చేస్తున్నారు చేస్తారు వాళ్ళు చేసిన దౌర్భాగ్యాలు వినే ఓపిక లేక సహించలేక వాకౌట్ చేస్తున్నారు walk out చేస్తారు ఈ ఆయన అడిగిన దానికు సమాధానం చెప్తా నేను మేడం మేడం కూర్చోమన్నది సార్ నేను సమాధానం చెప్తా మీరు